హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను హరియాలి గ్రీన్ కర్రీ అండి, అంటే మన పచ్చిమిర్చి గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ప్రిపేర్ చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనము biryani తో పాటు అండి మిర్చి గ్రేవీ మసాలా అండి. ఇది కొన్ని ప్లేసెస్లో అయితే మన biryani తో పాటు ఇస్తారనమాట, చాలా బాగుంటుంది టేస్టీగా. సో అది ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం అండి ఇదిగో ఇట్లా నార్మల్ పచ్చిమిర్చి కాకుండా కొంచెం లావు ఉన్నాయి తీసుకొచ్చాను. అవి ఎంత అంటే ఒక సిక్స్ నుంచి సెవెన్ వరకు తీసుకున్నాను అండి. దీనికి ముందే అంటే ఫస్ట్ ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత ఏమేమి వేస్తామో అది కూడా నేను చూపిస్తాను. అంటే దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నామండి. దీనికోసమైతే మనము ధనియాలండి, ధనియాలు పెద్ద టేబుల్ స్పూన్తో ఒకటిన్నర, లేదా చిన్న వాటితో అయితే మీరు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే జీలకర్ర అండి, జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ అట్లా అనమాట. ఒకటిన్నర వేసుకుంటే ఇది ఒకటి వేసేసుకోండి. అలాగే నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్స్ అండి నువ్వులు. అలాగే కొబ్బరి అండి, మీ దగ్గర ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అనమాట. ఏదైనా మీకు ఏది మంచిగా అనిపిస్తే అది వేసేసుకోండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. అలాగే ఆనియన్స్ కూడా అండి, మంచిగా ఒక ఆనియన్ని కట్ చేసుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను. అలాగే జీడిపప్పు అండి, జీడిపప్పు అంతా కూడా వాటర్లో నేను నైట్ అంతా కూడా నానబెట్టేశాను. లేదంటే ఒక వన్ అవర్ అట్ట నానేసినవి కూడా మనము నానబెట్టేసినవి కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడండి ఇది మిక్సీ పట్టుకుంటా. దీనికోసమని నేను చింతపండు కొంచెము నానబెట్టండి. ఈ జ్యూస్ కూడా మనము ఈ మిక్సీకి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఈ మిక్సీలో వాటర్ కావాలి కదా, ఆ వాటర్ కోసమని మనం ఈ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు అంతా తీసేసుకొని రసం పిండుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఫస్ట్ ఇది మిక్సీ వేసుకుందాము. ఇదిగోండి మన మిక్సీ వేసుకుంటే ఇలా వచ్చిందండి. ఫస్ట్ వీటిని వేసాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం చింతపండు రసం పక్కన పెట్టేసుకున్నాం కదా, మంచిగా ఈ చింతపండు రసం కూడా దీనికి ఆ పిప్పి అనేది రాకుండా మంచిగా వాటర్ వేసుకోవాలండి. చూడండి ఇట్లా కొంచెం మనకు పేస్ట్ వచ్చే వరకు, మిగిలింది మనం తర్వాత కర్రీలో వేసేసుకోవచ్చండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి మన పేస్ట్ చూసారండి, ఇట్లా మనం పేస్ట్ పట్టుకోవాలన్నమాట. అన్నీ చూసాం కదా ఏమేమి వేసాము. అలాగే చింతపండు జ్యూస్ కూడా మనం ఇందులోనే వేసేసాం అనమాట. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఈ మిర్చి ఉన్నాయి కదా, చూసారుగా ఇట్లా. ఈ మిర్చిని మీరు కావాలంటే హాఫ్ హాఫ్ కట్ చేసుకోవచ్చండి. గింజలు వద్దనుకుంటేనేమో ఇలా ఘాటు పెట్టేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఘాటు పెట్టేసి లోపల అన్నీ తీసేయచ్చు. లేదు అంటే కనుక ఇంతవరకు కట్ చేసుకోవచ్చు అండి. ఇట్లా వీటితోనే వీటితో సహా మనము వీటిని వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒకవేళ గింజలు వద్దంటే మీరు ఒకసారి చాకును లోపలికి పంపించేసి ఇట్లా ఇట్లా అంటే లోపల ఉన్న గింజలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయండి. మీకు వద్దనుకుంటే, లేదు మాకు కొంచెం కావాలి గింజలు బాగుంటుంది అంటే ఉంచేసుకోండి. అట్లా ఇట్లా ఇవన్నీ చేసేసేయమన్నా చే చేసేసేయాలన్నమాట.
ఏ కలర్ రైస్కైనా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్లో ఇదే ఉండేదండి. ఇప్పుడు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పెడుతున్నారు, కానీ చాలామందికి ఇది ఫేవరెట్ కూడా ఉంది ఇట్లా. ఎందుకంటే ఈ జ్యూస్ అంతా కూడా ఇందులోకి వెళ్ళాలి కదా, అందుకని కట్ చేసుకుంటున్నాము. లేదంటే మీరు ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే షేప్ అనేది అవుట్ అయిపోతుందండి. ఇట్లయితే బాగుంటుంది మనం మిర్చి తినడానికి, దానికోసం అండి. ఇదిగోండి ఇట్లా కట్ చేసుకున్నాను మంచిగా, చూసారుగా ఇట్లా. దీనికోసం అయితే మనము ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకున్నామండి. బాండి పెట్టేసుకుని ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్స్ వేసాను నేను. ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేస్తున్నానండి. ఇవి మంచిగా మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో ఏమన్నా కారం ఉన్నా అదంతా కూడా వెళ్ళిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, కర్రీ కూడా ఈజీ ప్రాసెస్ అండి, బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. చపాతీకి కూడా అదిరిపోతుందండి, నాన్స్ కానీ దేనికైనా. ఇవన్నీ కొంచెం వేగే వరకు మంచిగా ఈ ఆయిల్లో మనము వీటిని వేయించేసుకోవాలండి పచ్చిమిర్చిని. ఇందులో పచ్చివాసన అంతా పోయి మంచిగా మనకి అట్లా. నేను ఈ కాడలతోనే ఎందుకు వేసానంటే అండి, ఏం లేదు, కొంచెం చూడటానికి బాగుంటుంది, అలాగే మనకు కూడా మిర్చి తిన్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ కోసమని నేను ఈ కాడలతో వేసాను. మీరు కాడలు అవసరం లేదంటే తీసేసుకోండి. మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారండి, ఇట్లా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. వీటన్నింటిని ఇప్పుడు మనము ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఎందుకంటే ఇంకా కర్రీలో కూడా ఇవి మంచిగా కుక్ అయిపోతే సరిపోతుంది ఇలా అయితే. వీటిని ఇట్లా ఒక మంచి ప్లేట్లో కానీ ఇంకొక బౌల్లో గిన్నెలో కానీ తీసుకొని ఇదిగోండి ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనం మిర్చి ఆయిల్లో ఫ్రై చేసిన మిర్చి అనమాట. ఫస్ట్ ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టేద్దాం. చూడండి, అదే ఆయిల్లో మనం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి అట్లా ఆవాలు వేసేసుకుంటున్నాము. ఫస్ట్ అవి కొంచెం చిటపట అన్నప్పుడు అండి వెంటనే మనం ఇట్లా ఒక టేబుల్ స్పూన్ అట్లా జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి ఒకటి చిన్నది, ఒక మీడియం సైజు కానీ అట్లా. అలాగే చూడండి కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక రెమ్మ. వీటిని మనము కొంచెం వేయించుకోవాలి. ఇది వేగుతుండగానే అండి మనము పచ్చిమిర్చి కూడా ముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక నాలుగు పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా కారం వేయమండి, ఇదే మనకి కారం. సో అది ఇప్పుడు వేసేస్తున్నాం అనమాట. మంచిగా ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు మనం వీటిని వేయించేసుకోవాలి. పసుపు వేసుకోండి ఒక పావు టేబుల్ స్పూను, లేకపోతే అట్లా వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఈ ఆనియన్స్ కూడా మంచిగా పచ్చివాసన అంతా వెళ్ళిపోయే విధంగా మనం చేసుకున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఒకవేళ మీకు ఇందులో కాదంటే మనం వేసుకున్నాం కదండి మిక్సీ, అందులో అయినా మనం వేసేసుకోవచ్చు అనమాట. అల్లం వెల్లిపాయ వేసుకోవచ్చు, పేస్ట్ ఉంటే పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేస్తున్నాను.
ఇందులో అయితే కొంచెం మంచిగా ఫ్రై అయిపోతుంది కదా విడిగా వేస్తే, అందుకోసమని ఒక టేబుల్ స్పూన్. ఇదేంటంటే అండి, ఈ కర్రీ గమనిస్తున్నారా మీరు, ఇందులో మనము biryani దినుసులు కానీ ఏం వేసుకోవట్లేదు అనమాట. ఏదైనా ఇప్పుడు కలర్ రైస్ వండుకుంటే అందులో కంపల్సరీగా వేసుకుంటాం కదా, ఇందులో మనం ఏం వేయట్లేదు. సో అది ఇది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. తినేటప్పుడు కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కొంతమంది ఇందులో కూడా వేసుకుంటారండి, అట్లా కాకుండా వేసుకోకుండా ఉంటే ఆ రైస్లో మనం వేసుకుంటాం కదా, అది టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇదిగోండి చక్కగా మన అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. ఈ టైంలో ఏంటంటే మనం ఈ మసాలాలన్నీ కూడా, మసాలాలు ఏం లేదండి, ఈ జీలకర్ర ఇవన్నీ కూడా మనం పచ్చి చేసుకున్నాం, దిల ధనియాలు జీలకర్ర ఇవన్నీ. సో ఇది మనం ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ అంతా వదిలే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. కలర్ కొంచెం బాగుంటుందండి, స్ట్రక్చర్ బాగుంటుంది. ఆ మిర్చి అక్కడ ఉండి మనం తినే తినాలనిపిస్తుంది అనమాట మంచిగా ఈ కర్రీ. ఈ కర్రీ చేసుకుంటే అసలు దీనికోసమైనా మనం కలర్ రైస్ చేసుకోవాలి, లేకపోతే ఏదైనా రోటీ చేసుకోవాలనిపిస్తుంది అండి. ఇందులో ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే వరకు అయితే ఇది మంచిగా కుక్ అవ్వాల్సిందే అండి. అప్పటి వరకు మనము వెయిట్ చేయాల్సిందే. ఇందులో మనం ఉప్పు వేయలేదండి, ఉప్పు కొంచెమే పడుతుంది, కొంచెం చూసి వేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేస్తున్నానండి, మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు. అన్నీ రెగ్యులర్ అన్ని కర్రీస్ లాగైతే ఉప్పు పట్టదండి, కొంచెం తక్కువగానే పడుతుంది, చూసుకోండి కొంచెం. సో ఇది ఇట్లా కుక్ అవుతున్నప్పుడు అండి, ఈ మిక్సీ జార్లో మనం కొన్ని వాటర్ పోసుకున్నాం కదా, ఈ అడుగు ఇది కూడా మనము వేసేసుకోవాలన్నమాట. ఎందుకు పోసా అంటే అండి, మన మిర్చి కూడా కొంచెం అన్నిటికీ సరిపోయే విధంగా కుక్ అవ్వాలి కదా, అంటే మునిగితే బాగుంటుంది కదా మిర్చి, అప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా మిర్చి లోపలికి వెళ్ళిపోయి టేస్ట్ బాగుంటుందండి. దానికోసమని మనం డ్రైగా చేయట్లేదు కదండి, గ్రేవీగా, అందుకోసం అని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఇంకా కొంచెం కావాలి గ్రేవీ అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పు కారంకి సరిపోని వాటర్ యాడ్ చేసుకోండి, మరి ఎక్కువగా యాడ్ చేసుకున్నా కానీ మన కర్రీ టేస్ట్ మారిపోతుంది కదండి. దానికోసం మంచిగా కుక్ అయిపోతుంది అనమాట మన గ్రేవీ అంతా కూడా. హైలోనే పెట్టాను నేను, ఎందుకంటే పచ్చి వేసాం కదండి, ఆ పచ్చి వాసన అంతా కూడా వెళ్ళిపోవాలి కదా, ఆయిల్ బయటకు రావాలి కాబట్టి కొంచెం ఇదిగోండి ఇట్లా కొంచెం అడుగును మాడుతుందండి. అది మాడకుండా మధ్యలో మనం కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలండి, అప్పుడు బాగుంటుంది అనమాట. చూడండి మీడియం ఫ్లేమ్లో మనం పెట్టేసేయాలి. ఈ ఆయిల్ అంతా కొంచెం బయటకు వచ్చే వరకు మనం అయితే వెయిట్ చేయాల్సిందే అండి. ఈ టైంలో ఉప్పు కొంచెం చెక్ చేసుకోండి, ఉప్పు కారం అట్లా. మీకు ఒకవేళ కారం సరిపోదు అనుకుంటే కారం యాడ్ చేసుకోండి. దీన్ని హరియాలి మిర్చి అని కూడా అంటారండి ఈ కర్రీని, ఈ గ్రేవీ కర్రీని.
ఇదిగోండి, దగ్గర దగ్గర మనము ఒక పది నిమిషాలు ఫైవ్ మినిట్స్ కుక్ చేసాం కదండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా ఇట్లా కలిపేసుకొని చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. ఇది బాగానే కుక్ అవుతుంది అనమాట. ఇంకొంచెం టైం పడుతుంది. ఈ టైంలో ఏంటంటే మనం ముందుగా ఇవి చేసి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి పక్కన మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి ఇందులో వేసేయాలి. ఈ టైంలో వేస్తేనే చక్కగా ఈ గ్రేవీ అంతా కూడా దీన్ని బాగా పట్టేస్తుందండి. పెట్టేసి మనము మూత పెట్టేసేయాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆ మిర్చి పట్టాలి, తినేటప్పుడు అదిరిపోతుందండి టేస్ట్. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మా పక్క మనము దీన్ని కుక్ చేయాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మిర్చి వేసాక ఫైవ్ మినిట్స్. ఇదిగోండి చూసారా, మన మిర్చి కర్రీ మంచిగా మిర్చి మసాలా అండి మంచిగా కుక్ అవుతుంది. ఇది మన గ్రేవీ కన్సిస్టెన్సీ అండి. మీకు ఇంకొంచెం వాటరీగా కావాలంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము మంచిగా కుక్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ ఇంకా హెల్తీగా కావాలంటే అండి మీరు కలోజీ సీడ్స్ కానీ డ్రై ఫ్రూట్స్ ఏవైనా కొంచెం అంటే గుమ్మడి గింజలు ఇట్లాంటివి ఉంటాయి కదండి, అలాంటివి కూడా మనము మిక్సీ వేసుకొని ఈ కర్రీకి యాడ్ చేసుకోవచ్చండి. అయితే ఇందులో ఏంటంటే అండి, ఈ కస్తూరి మేతి అనేది ఆప్షనల్. నాకైతే ఇది ఫేవరెట్ అనమాట. అన్ని కర్రీస్లో వేసుకుంటేనే కొంచెం టేస్ట్ బాగా వచ్చినట్టు అనిపిస్తుంది. సో దానికోసమని నేను ఇది వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం కొంచెం డిఫరెంట్ టేస్ట్ కోసం అండి. దీన్ని ఎప్పుడు ఇలా మనం స్మాష్ చేసుకొని వేసుకోవాలి కదా, జస్ట్ కొంచెం అంతే. ఇటు గ్రీన్ కర్రీనే చేస్తున్నాం కాబట్టి ఇది గ్రీన్ లీఫ్ కాబట్టి బాగుంటుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. అందుకోసమని వేస్తున్నాం. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూసారండి, ఆయిల్ అంతా కూడా మంచిగా పైకి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసింది కూడా. ఇక దీన్ని ఒకసారి మనం మంచిగా కలిపేసుకొని లాస్ట్లో ఏంటంటే అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ దీని అంతటి కూడా పట్టేసింది అనమాట. ఇప్పుడు ఏంటంటే అండి, ఇందులో మనము లాస్ట్లో ఇంకా చక్కగా కొంచెం ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా శుభ్రంగా వాష్ చేసుకునండి, కట్ చేసుకున్నాను. ఇవి కూడా మనం వేసేసుకోవాలి. కలిపాం కదా, ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకోనండి. దీన్ని ఒక రెండు నిమిషాల వరకు మనం కదపొద్దండి. ఇంకా టూ మినిట్స్ అట్లా మనము దీన్ని కదపకుండా ఇలానే ఉంచేసేయాలన్నమాట. మీకు ఇంకా ఆయిల్ బాగా ఫ్రై వచ్చేయాలి అంటే ఇంకొద్దిసేపు బాయిల్ చేసుకో ఉడికించుకోవాలండి. లేదంటే కనుక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసిన ఆయిల్ అంతా కూడా ఫామ్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ కుక్ అయిపోయింది, ఇబ్బంది ఏం లేదండి. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేశానండి, పక్కన పెట్టేస్తున్నాను. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేద్దాం, వదిలేద్దామండి. అది చూడండి, మన మిర్చి కర్రీ చాలా టేస్టీగా వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఏ దేనికైనా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇట్లా తినేస్తే కూడా బాగుంటుందండి, వైట్ రైస్తో కానీ దేనితోనైనా. కలర్ రైస్తో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీకు కోకోనట్ రైస్ కానీ లేకపోతే జీరా రైస్ కానీ అలాగే ఏంటంటే వెజిటబుల్ పులావ్ కానీ కావాలంటే అండి మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకోండి. దాంతోపాటు అయితే అదిరిపోతుందండి టేస్ట్.
అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్తీగా కుక్ చేసుకుందామండి, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.